Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 26వ భాగాన్ని వినేద్దాం. అన్వి బాల్కనీలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ తన కడుపుపై చేయి పెట్టుకొని కన్నీళ్లు జార విడుస్తుంది. తారక్ దేనికోసమో అన్వి రూమ్కి వస్తాడు. అన్వి రూమ్లో కనిపించకపోవడంతో అన్వి ఎక్కడికి వెళ్ళింది అనుకుని బాల్కనీలో ఉందా అనుకుంటూ చూస్తాడు. అన్వి అక్కడ కూర్చొని ఉండడంతో అన్విని వెనక నుండి చూస్తాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకు అని తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేయగానే కబోర్డ్లో ఉన్న ఒక ఫైల్ జారి కింద పడుతుంది. కింద పడిన ఫైల్ని చూసి అది ఏం ఫైలో చూద్దామని దాని చేతిలోకి తీసుకొని చూస్తాడు. అది అన్వి మెడికల్ రిపోర్ట్స్. ఇది అన్వి మెడికల్ రిపోర్ట్ కదా అనుకుని దాని లోపలికి పెట్టబోతూ ఎందుకో ఓపెన్ చేయాలనిపించి వెనక్కి తీసుకుని ఓపెన్ చేసి చూస్తాడు. అది చూసి షాక్ అవుతాడు. మళ్ళీ అప్పుడే తేరుకొని నమ్మబుద్ధి కాక మళ్ళీ చూస్తాడు. అన్వి ఇంత పెద్ద నిజం ఎలా దాచావురా? అసలు అన్వి ఇలా ఎందుకు చేసింది? ఇప్పుడే దాన్ని అడగాలి అనుకుని బాల్కనీలోకి వెళ్దామని పక్కకి తిరుగుతాడు. అన్వి కన్నీళ్లు తుడుచుకుని లోపలికొచ్చి తారక్ని చూస్తుంది. తారక్ తన వైపు అలాగే చూడడంతో ఏమైందో తెలియక తన చేతిలో ఉన్న మెడికల్ రిపోర్ట్ని చూసి షాక్ అవుతుంది. వెంటనే తేరుకుని తారక్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న రిపోర్ట్స్ తీసుకుని కబోర్డ్లో పెట్టబోతుంటే తారక్ కంటి నిండా నీళ్లతో నేను మొత్తం చూశానే అనగానే అన్వి షాక్ అయి వెనక్కి తిరిగి తారక్ వైపు చూస్తుంది. తారక్ తన భుజాలను పట్టుకొని, ఎందుకే నిజం దాచావు? నీకు అబార్ట్ అయిన విషయం తెలిసి అందరం ఎంత బాధపడుతుంటే నువ్వు అసలు నిజం దాచి అబద్ధం చెప్తావా అని అన్వి సైలెంట్గా ఏడుస్తుంది. ఎందుకు నిజం దాచావు? నీ కడుపులో బిడ్డ ఉందన్న నిజం ఎందుకు దాచావు అని నిలదీస్తాడు. అయినా అన్వి చెప్పకుండా అలాగే ఏడుస్తూ వెనక్కి తిరుగుతుంది. తారక్ తన వైపుకు తిరుక్కొని నిజం చెప్పలేదో అంటూ తన తలపై అన్వి చేతిని పెట్టి నా మీద ఒట్టే అనేసరికి అన్వి షాక్ అయి చేతిని వెనక్కి తీసుకుంటుంది. కానీ తారక్ తన చేతిని వదలకుండా, నిజం చెప్పన్వి, అసలు ఏం జరిగింది? నువ్వు ఇక్కడికి వచ్చాక బావ ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు, కనీసం కాల్ కూడా చేయలేదు. ఏ భర్త అయినా ఇలాంటి టైంలో భార్యకి తోడుగా ఉంటాడు, కానీ బావ లేడు. ఇవన్నీ చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, అసలు ఏం జరిగిందో చెప్పుమా అంటూ తన చెంపపై చేయి వేసి లాలనగా అడుగుతాడు. తారక్ అలా అడిగేసరికి అన్వికి ఇంకా దుఃఖం వచ్చి తారక్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. అన్వి అంతలా ఏడవడం ఎప్పుడూ చూడలేదు తారక్. ఇంట్లో కూడా తనని చిన్నప్పటి నుండి ఎవరూ ఏమీ అనలేదు. అలాంటిది అన్వి అలా ఏడుస్తుంటే తన గుండె తరుక్కుపోయింది. అన్వి తలపై చెయ్యి వేసి, ఏమైందిరా, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? అసలు నువ్వు నీ బేబీ గురించి నిజం దాచడమేంటి? అన్వి ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్తుంది. అంతా విన్న తారక్ కోపం తారాస్థాయికి చేరుతుంది. తారక్ కోపంగా వెళ్ళబోతుంటే అన్వి కంగారుగా తారక్ చేతిని పట్టుకుని ఎక్కడికి అని అడిగింది. నీ కన్నీళ్ళకి కారణమైన వాళ్ళకి బుద్ధి చెప్పడానికి. అన్వి కోపంగా, రేయ్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వంశీ నీకు బావ, నాకు భర్త, ఆ విషయం మర్చిపోకు. ఏ నిన్ను అవమానించినప్పుడు లేదా ఆయన నీకు భర్త అని? అయినా నిన్ను ఎలా అనుమానించాడే? సంవత్సరం నుండి ఆయనతోనే ఉంటున్నావుగా, ఆ మాత్రం తెలీదా?
తన భర్తని అలా అంటుంటే అన్వికి కోపం వస్తుంది. రేయ్, నువ్వు నా భర్త గురించి ఇంకొక మాట మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు. ఆయన నన్ను ఎంతలా ప్రేమించాడో నాకే తెలుసు. నన్ను అనుమానించడానికి కారణం కూడా నాకు తెలుసు. నన్ను అనుమానించినందుకు ఇప్పుడు ఎంతలా ఫీల్ అవుతున్నారో కూడా నాకు తెలుసు. నేను ఆయనకి ఎందుకు దూరంగా ఉన్నానో ఇప్పుడు నీకు తెలుసు. నిజమే, నన్ను అనుమానించినందుకు నీకు కోపం వచ్చిందని. నాకు కోపం వచ్చింది, కానీ నాకు ఆయన మీద కోపం కంటే ప్రేమ ఎక్కువగా ఉంది. ఆయన మీద కోపం కూడా లేదు. నాకు వంశీ మీద కోపం రాదు, ఒకవేళ వచ్చినా అది ఉండదు. వంశీ అంటే నాకు ప్రాణం. అందుకే ఇప్పుడు కూడా నేను ఆయన కోసమే దూరంగా ఉన్నాను. ఇప్పుడు కూడా నేను నా బిడ్డని అడ్డం పెట్టుకుని ఆయనకి దూరంగా ఉన్నాను. ఇప్పుడు బిడ్డ నా కడుపులో ఉందని తెలిస్తే నన్ను అస్సలు వదిలిపెట్టరు. అందుకే అబార్ట్ అని చెప్పింది, దూరంగా ఉంటున్నాను. నేను ఎందుకు దూరంగా ఉన్నానో నీకు కూడా ఇప్పుడు తెలుసు కాబట్టి ఇంకెప్పుడు ఆయన తప్పు పట్టడం కానీ తప్పుగా మాట్లాడడం కానీ చేయకు. తారక్ కంట్లో నీళ్లు. తనని హగ్ చేసుకుని, ఎందుకే మనసులో ఇంత బాధను పెట్టుకుని ఎలా మాతో నార్మల్గా ఉండగలుగుతున్నావే అసలు నువ్వు అంటూ ఏదో అనబోతుంటే అన్వి మాట్లాడుతూ ఆయనకి దూరంగా ఉండడం అవసరమా, నిజం చెప్పచ్చు కదే అనే కదా నువ్వు అడిగేది. తారక్ అవును అంటూ తల ఊపడంతో, చెప్పలేను తారక్, ఒకవేళ చెప్పిన పరిస్థితులు ఎలా ఉంటాయో నేను ఊహించగలను, అందుకే చెప్పలేకపోతున్నాను. తారక్ తన నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగా నువ్వు బంగారమే, బావకి నువ్వు దొరకడం అదృష్టం. లేదురా, అంతగా ప్రేమించే భర్త రావడం నా అదృష్టం. ప్రపంచంలో అందరికంటే నేను ఎక్కువగా లక్కీ తెలుసా. ఇప్పుడు తన బేబీ బ్రతికే ఉందని తెలిస్తే నన్ను కాలు కూడా కింద పెట్టనివ్వరు, ఎత్తుకొని మరీ తిప్పుతాడు, అంత ప్రేమ నేనంటే. అన్వి ద్రోణ గురించి తన ప్రేమ గురించి అంతలా చెప్తుంటే మనసులోనే మురిసిపోతాడు తారక్. తనని అలాగే చూస్తూ, నీ ఫేస్లో ఈ సంతోషం దూరం కానివ్వనురా, నీ ప్రేమను నీకు దగ్గర చేస్తాను అనుకుని తనని నార్మల్ చేయడానికి, అమ్మా అన్వి గారు మీ భర్త గురించి గొప్పగా చెప్పింది చాలు, మీరు రెస్ట్ తీసుకోండి అంటాడు. అన్వి బుంగమూత పెడుతుంది. తారక్ చిన్నగా నవ్వి, సరదాగా అన్నంలే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే తారక్ అంటుంది అన్వి. తారక్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తాడు. నీకు ఇప్పుడు చెప్పిన నిజం ఎవ్వరికీ చెప్పకు. ఏ నిజం? అన్వి తన వైపు చిరుకోపంగా చూడడంతో, ఓకే ఓకే ఎవ్వరికీ చెప్పను, నా మీద నమ్మకం ఉంది కదా, రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి బెడ్డపై కూర్చుని ఆలోచిస్తుంది. తన మనసులో ఉన్న భారం అంతా దిగినట్టుగా అనిపిస్తుంది. రిలీఫ్గా ఫీల్ అవుతుంది. తన కడుపుపై చేయి పెట్టుకుని నిమురుతూ, సారీ రా కన్నా, ఈ అమ్మని క్షమించు, నువ్వు లేవని అబద్ధం చెప్పినందుకు. ఈ నిజం తెలిస్తే మీ నాన్న ఎంతగా హ్యాపీగా ఫీల్ అవుతాడో తలుచుకుంటేనే మనసు ఉప్పొంగిపోతుంది. కానీ నేను చెప్పలేనురా, అది కూడా మీ నాన్న క్షేమం కోసం ఇలా చేస్తున్నాను, దానికి ఈ అమ్మని క్షమించు అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. బయటికి వచ్చిన తారక్, సారీరా, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయాల్సి వస్తుంది, అది కూడా నీ లైఫ్ గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నా, ఈ విషయంలో నన్ను క్షమించు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ టెడ్డీ బేర్ని పెట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు అన్వి టెడ్డీని పట్టుకునేది, ఇప్పుడు ఈ ద్రోణ పట్టుకున్నాడు ఏంటో. దర్శి ఏదో చెప్పాలని అక్కడికొచ్చి ద్రోణ పొజిషన్ చూసి కళ్ళు బయటికి పెట్టి మరీ చూస్తాడు.
ద్రోణ ఫేస్ పక్కకు తిప్పేసరికి దర్శి తనని చూస్తూ కనిపించేసరికి, ఎప్పుడొచ్చావురా, ఎందుకలా చూస్తున్నావు అనేసరికి దర్శి తేరుకుని, ఏం లేదు ద్రోణ, కొత్తగా కనిపిస్తున్నావు అందుకే అలా చూస్తున్నాను. ఎలా కనిపిస్తున్నాను, కొత్తగానా? హా, నువ్వు కొత్తగానే కనిపిస్తున్నావు. నువ్వు ఎప్పుడు చూసినా ల్యాప్టాప్ పట్టుకొని కూర్చునేవాడివి, ఇప్పుడు టెడ్డీని పట్టుకొని కూర్చున్నావు, అందుకే అలా అన్నాను. నన్ను ఇలా చేసింది నీ వదినేలే. అవును, ఎందుకు వచ్చావో చెప్పలేదే. ఆ నైనా చరణ్ ఇద్దరు స్టేట్స్కి వెళ్ళిపోయారు, ఇక్కడికి రావడం కష్టం ఇప్పుడు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నీకు ఇచ్చిన డ్రగ్స్ మామూలు డ్రగ్ కాదు, చాలా డేంజర్ డ్రగ్ అది. ఆ డ్రగ్ తీసుకుంటే అసలు మనిషిలాగే ఉండడట. అది తీసుకునే వాళ్ళు ఎవరు అనేది కూడా చూడరంట, అమ్మాయి అయితే చాలట. ఈ డ్రగ్ మత్తు వదిలిపోతే ముందు ఏం జరిగిందో వాళ్ళకి ఎంతగా ఆలోచించినా గుర్తురాదంట. ఒకవేళ గుర్తుకు చేసుకోవడానికి ట్రై చేస్తే వాళ్ళకి తలనొప్పి తప్ప జరిగింది ఏమీ గుర్తుకు రాదు. పైగా నీకు పెద్ద మొత్తంలో ఇచ్చాడు చరణ్, నాకు తెలిసి అందుకే నీకు గుర్తులేదేమో అని చెప్తూ ద్రోణ వైపు చూస్తాడు. ద్రోణ కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా, ద్రోణ ఏమైంది అంటూ భుజంపై చేయి వేస్తాడు. ఆ రోజు నేను కూడా హనీతో ఒక మృగంలా ప్రవర్తించంటాను కదా. లేదు ద్రోణ, నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నావు అనిపిస్తుంది. నువ్వు చెప్పిన దాని ప్రకారం అంత మత్తులో కూడా నువ్వు నీ ప్రేమని చూపించావు అంటే నీ ప్రేమ ఆ డ్రగ్ కంటే గొప్పది అనే కదా అర్థం. కాబట్టి నువ్వేం ఆలోచించకు అని ఓదార్పుగా భుజంపై చేయి వేస్తాడు. దర్శి తన బాధను చూడలేక ద్రోణాని ఓదారుస్తాడు. కొద్దిసేపటికి ద్రోణ కూలవుతాడు. అప్పుడే తరుణి లోపలికి వస్తుంది ట్రే పట్టుకొని. ఏంటి ఇద్దరు ఏదో రహస్యాలు మాట్లాడుకుంటున్నారు? ఏం లేదులే, జస్ట్ వర్క్ గురించి అంతే. హో అని ద్రోణ ఎదురుగా కూర్చొని ట్రే పక్కన పెట్టి ప్లేట్ తీసుకుని, అన్నయ్య భోంచేయ్ అంటూ ముద్ద కలిపి నోటి దగ్గర పెడుతుంది. ద్రోణ అసహనంగా, తరుణి నీకెన్నిసార్లు చెప్పాను అంటూ ఏదో అనబోతుంటే తరుణి చేతిలో ప్లేట్లను పెట్టి, నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసు అన్నయ్య, నువ్వు ఇలా తినకుండా ఉంటే నా మేనల్లుడు వచ్చి మా డాడీని ఎందుకు ఇలా చిక్కిపోయేలా చేశారని అడిగితే మేమేం చెప్పాలి? తరుణి మాటకి ద్రోణ అయోమయంగా చూస్తూ దర్శి వెర్రిగా చూస్తాడు. ఒకరినొకరు చూసుకుని మళ్ళీ తరుణి వైపు చూస్తారు. ద్రోణ అయోమయంగా, తరుణి నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు, నీకు మేనల్లుడేంటి? అన్నయ్య నీ కొడుకు నాకు మేనల్లుడే కదా అయ్యేది. దర్శి తలగొక్కుంటూ, కానీ ద్రోణ బేబీ లేదు కదా వదినికి అంటూ ఏదో అనబోతుంటే తరుణి కోపంగా, వదినికి అబార్ట్ అవ్వలేదు అంటూ దర్శి వైపు చూసి ద్రోణతో, నీ బిడ్డ బ్రతికే ఉందన్నయ్యా అంటూ ఆనందంతో చెప్తుంది. ద్రోణ నమ్మలేనట్టుగా, తరుణి నువ్వు చెప్పేది నిజమా అంటూ కంటి నిండా నీళ్ళతో వణికే గొంతుతో అడుగుతాడు. తరుణి అవును అన్నట్టుగా తలూపుతుంది. ద్రోణ సంతోషంగా తరుణిని హగ్ చేసుకుని కంటి నిండా నీళ్ళతో, తరుణి నిజంగా నా బేబీ బ్రతికే ఉందా అని అడిగాడు. అవునన్నయ్య. ద్రోణ మనసు ఉప్పొంగిపోతుంది. కళ్ళల్లో నీళ్లు మాత్రం తన సంతోషాన్ని ఆపనంటూ అలా కంట్లో నుండి జారుతున్నాయి. తన సంతోషాన్ని ఎలా వ్యక్తపరచాలో కూడా తనకి తెలియట్లేదు. నా బేబీ బ్రతికే ఉందా అంటే నేను నా బేబీని చంపుకోలేదు అని సంతోషంతో హార్ట్ దగ్గర చేయి పెట్టుకొని మెల్లగా ఆ చేతిని నోటి దగ్గర పెట్టుకుంటాడు. దర్శి తరుణికి తన సంతోషాన్ని చూసి కళ్ళల్లో నీళ్లు వస్తాయి.
దర్శిని పట్టుకుని, నా బేబీ బ్రతికే ఉందిరా, నేను నా బిడ్డని చంపుకోలేదు అంటూ పదే పదే అదే మాట అంటూ దర్శి హగ్ చేసుకుంటాడు. ద్రోణ సంతోషాన్ని చూసి మురిసిపోతూ అవును ద్రోణ అంటూ దర్శి కూడా హగ్ చేసుకుంటాడు. అప్పుడే ద్రోణకి ఏదో అనిపించింది. తరుణిని పట్టుకుని ఈ విషయం నీకెలా తెలుసురా అని అడిగాడు. అది చెప్పాలంటే ముందు భోజనం చేయాలి, లేకపోతే చెప్పను. తరుణి చేతిని పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి నాకు చాలా ఆకలిగా ఉంది పెట్రా అనగానే తరుణి ప్లేట్ తీసుకుని హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుండి లేని ఆకలి ఇప్పుడుందా, అది కూడా బేబీ గురించి చెప్పాక అని నవ్వుతూ తనకి తినిపిస్తుంటే ద్రోణ మొత్తం తినేసి, ఇప్పుడు చెప్పు తరుణి, నీకు ఈ విషయం ఎలా తెలిసింది, డాక్టర్ ఎందుకు అబద్ధం చెప్పాడు అంటూ కోపంగా అడుగుతాడు. నాకు డాక్టర్ గురించి అయితే తెలియదన్నయ్య, బేబీ బ్రతుకుందన్న విషయం మాత్రం తారక్ నాకు చెప్పాడు. తారక్కి వదినే చెప్పిందట. కానీ తారక్ ఒకటి చెప్పాడు, వదిన నీకు కావాలని దూరమైందని చెప్పాడు. వదినికి నీ మీద ప్రేమ తప్ప కోపం లేదన్నయ్య. తారక్కి తెలుసు వదిన నీకు దూరంగా ఎందుకుందో, ఒకసారి తన్ని కలిస్తే నీకేమైనా చెప్పగలడేమో అన్నయ్య. ద్రోణ తరుణిని పట్టుకుని, నాకు తెలుసురా దానికి నేనంటే ప్రాణమని, కానీ ఎందుకు దూరంగా ఉంటుందో తెలీదు, నేను తెలుసుకుంటాను. అలాగే డాక్టర్ ఎందుకు అలా చెప్పాడో కూడా తెలుసుకోవాలి అంటూ దర్శి వైపు చూస్తాడు. దర్శి చిన్నగా నవ్వి, అర్థమైంది ద్రోణ, ఆ డాక్టర్ని కలవాలి అంతే కదా, రేపు ఇన్ఫర్మేషన్తో నీ ముందుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రశాంతంగా పడుకో అన్నయ్య అని ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతుంది. ద్రోణ సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతాడు. తనకి అన్విని చూడాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు వెళ్తే మాట్లాడుతుందో లేదో, లేదు అస్సలు మాట్లాడదు, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఆలోచిస్తాడు. తనకప్పుడే ఒక ఐడియా వచ్చి ఒకరికి కాల్ చేస్తాడు. అంజు ఒక ప్లేట్లో చేతిలో పట్టుకుని అన్వి రూమ్కి వెళ్తుంది. అన్వి ఏదో ఆలోచనలో ఉండి తన రాకను గమనించదు. అక్క అంటూ తన భుజంపై చేయి వేసేసరికి తేరుకొని అంజు వైపు చూస్తుంది. ఏంటి అంజు? అక్క నీకోసం ఫ్రూట్స్ కట్ చేసి తీసుకొచ్చాను, తీసుకో అంటూ అన్వికి ప్లేట్ ఇస్తుంది. అన్వి ప్లేట్ తీసుకుని అందులో చూసేసరికి పైనాపిల్ ముక్కలుంటాయి. అవి చూసి కంగారుగా, అంజు ఏంటిది, నాకొద్దు. అక్క ఫ్రూట్స్ బలమే కదా, అయినా ఎందుకొద్దు, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు అని తెచ్చాను, తిను. అంజుకేం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోతుంది. కానీ లోపల మాత్రం చాలా భయంగా ఉంటుంది. డాక్టర్ పైనాపిల్ తినద్దని చెప్పారు, ఇదేమో తిను అంటూ బలవంతం చేస్తుంది. ఇప్పుడు ఎలా దేవుడా, నువ్వే ఎలాగైనా కాపాడు అనుకుంటుంది. అక్క ఏం ఆలోచిస్తున్నావు, తిను. అన్వి తేరుకుని, ప్లీజ్ అంజు నాకు వద్దు. అంజు ఏడుపు మొహం పెట్టి, అక్క ప్రేమతో ఇస్తుంటే వద్దంటావా, పో అక్క నేను నీతో మాట్లాడను అంటూ వెళ్ళబోతుంటే అన్వి తన చేయి పట్టుకుని, అంజు ప్లీజ్ రా, ఎందుకలా అంటున్నావు, నాకు నిజంగానే తినాలని లేదు, నా బంగారం కదా, అర్థం చేసుకో.
లేదక్కా నేను వినను, నీకోసమే కదా తెచ్చాను, నీ హెల్త్ బాగుండాలనే కదా, తినక్కా అని నోటి దగ్గర పెడుతుంది. అన్వి వద్దురా ప్లీజ్ అంటూ చేతిని పట్టుకుంటుంది. అప్పుడే అన్వి కోసం ఫుడ్ తీసుకొచ్చిన తారక్ అది చూసి ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. తారక్ రావడం చూసి, రేయ్ కరెక్ట్ టైంకి వచ్చావు, అక్క కోసం అని పైనాపిల్ తీసుకొస్తే తినను అంటుంది, నువ్వైనా చెప్పు తినమనరా. అన్వి వైపు చూస్తాడు. తను భయంగా చూడ్డం చూసి తనకు అర్థమైంది. తారక్ సీరియస్గా, ఏయ్ మెంటల్ దానా, ఎవరికి ఏమి ఇవ్వాలో తెలీదా? అన్వికి ఎవరిమ్మని చెప్పారు నీకు? ఇంకోసారి ఇలా చేస్తావంటే కొట్టేస్తాను చెప్తున్నా. అప్పటికే అంజు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తారక్ అంత సీరియస్ అవడం ఎప్పుడు చూడలేదు, అది కూడా తన మీద. రేయ్ ఎందుకంత సీరియస్గా మాట్లాడుతున్నావు, అది ఏడుస్తుంది అని అన్వి అనేసరికి తారక్ కూలై తన వైపు చూస్తాడు. అంజు చిన్నపిల్లలా ఏడుస్తూ కనిపించేసరికి బాధగా అనిపించి, సారీనే ఏదో ఫ్రస్ట్రేషన్లో వాగేశాను సారీ అంటూ రెండు చెవులు పట్టుకొని చెప్తాడు. అయినా అంజు ఇంకా ఏడుస్తుంది. అయినా నేనేమన్నాన్రా, జస్ట్ ఫ్రూట్సే కదా తినమని చెప్పింది, దానికి అంతలా అరవాలా అంటూ వెక్కుతూ మాట్లాడుతుంది. అంజు చిన్ పట్టుకుని ఇంకో చేత్తో కన్నీళ్లు తుడిచి, సారీ బంగారం, చెప్పాను కదా ఏదో ఫ్రస్ట్రేషన్లో అన్నానని, ఇదొక్కసారి ఎక్స్క్యూజ్ చేయి, మా బంగారం మంచిది కదా, అయినా డిన్నర్ చేయాల్సిన టైంలో ఫ్రూట్స్ ఏంటే, ముందు దానికి ఫుడ్ తిననివ్వు. అదేదో మెల్లగా చెప్పొచ్చుగా, ఇంతలా అరవాలా? సరేలే సారీ చెప్పావుగా వదిలేస్తున్నాను, నాకు రేపు ఐస్ క్రీమ్ తీసిస్తావా మరి? కేజీ ప్యాక్ తీసుకొస్తా చాలా, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళు, అక్కడ రాహుల్ నిన్ను అడిగాడు. రాహుల్ అడిగాడా? సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తారక్ ప్లేట్ తీసుకుని తిను అంటూ అన్నం కలిపి ముద్ద పెడతాడు. Thanks రా, టైంకి వచ్చావు, లేకపోతే బలవంతంగా నోట్లో పెట్టేసేది. అయినా నువ్వెందుకు భోజనం తీసుకొచ్చావు, పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా. నేను వచ్చాను కాబట్టి సేవ్ అయ్యావు. అయినా నేను తీసుకొచ్చింది నీకోసం కాదు, నా మేనల్లుడి కోసం. వాడికి ఆకలేస్తుందని తెచ్చాను, పట్టు. అప్పుడే మేనల్లుడి మీద అంత ప్రేమనా? అవును, అసలు కంటే వడ్డీ ముందంటారు కదా, ఇది కూడా అదే అని అన్వీకి తినిపించడం అయిపోగానే చేయి కడుక్కుంటాడు. తనకి ట్యాబ్లెట్లు ఇచ్చి తను వేసుకున్నాక రెస్ట్ తీసుకోరా అని ప్లేట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి కడుపుపై చేయి పెట్టుకొని, కన్నా నాకు మీ నాన్నని చూడాలనుందిరా, నువ్వు నా కడుపులోనే ఉన్నావని మీ నాన్నకు చెప్పాలనుంది, నేను చెప్పాక మీ నాన్న ఫేస్లో కనిపించే మెరుపు చూడాలనుంది, చాలా కబుర్లు చెప్తూ నీ గురించి నీ భవిష్యత్తు గురించి మాట్లాడాలని, ఆయన గుండె చప్పుడు వింటూ నిద్రపోవాలనుంది అని కన్నీళ్ళు పెట్టుకుంటూ, కానీ నేను అవేవీ చేయలేను కన్నా, నేను ఆయన దగ్గరికి వెళ్ళలేను, మీ నాన్న కోసం మనం దూరంగా ఉండాలి, ఈ ఒక్క విషయంలో అమ్మని క్షమించరా అనుకొని కడుపుపై చేత్తో ముద్దు పెట్టుకుంటుంది. ద్రోణ ఇంటి ముందు కారు ఆపి లోపలికి వెళ్ళబోతుంటే తన కోసమే వెయిట్ చేస్తున్న రాహుల్ తనని చూసి తన దగ్గరికి వెళ్తాడు. అందరూ పడుకున్నారా రాహుల్ అని అడుగుతాడు. హా, అన్వితో సహా అందరూ పడుకున్నారు, నీకోసమే వెయిట్ చేస్తున్నా నేను, లోపలికి వెళ్ళు.
Thanks రా అని లోపలికి వెళ్తాడు ద్రోణ. తనని చూసి చిన్నగా నవ్వుకొని చల్లగా గాలి రావడంతో అక్కడే కూర్చుంటాడు. అన్వి రూమ్లోకి వెళ్ళిన ద్రోణ తను పడుకోవడం చూసి మెల్లగా తన దగ్గరికి వెళ్తాడు. హాస్పిటల్లో తను వెళ్ళినప్పుడు చూసిన మొహమే మళ్ళీ చూడలేదు. వెల్లికిలా పడుకొని ఒక చేతిని బుగ్గకి ఇంకో చేతిని కడుపుపై పెట్టుకొని పడుకున్న అన్విని తనివి తీరా చూస్తూ గుండెలో నింపుకున్నాడు. తన ఫేస్పై ముంగురులు పడుతూ నిద్రని డిస్టర్బ్ చేస్తుంటే ద్రోణ అది గమనించి తన చేతిని అన్వి ఫేస్పై పడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి పెడతాడు. ద్రోణ స్పర్శ తగిలినందుకో లేక ముంగురులు తనని డిస్టర్బ్ చేయనందుకో అన్వి నిద్రలోనే చిన్నగా నవ్వుతుంది. ఆ నవ్వును చూసి ద్రోణ అన్వి బుగ్గపై చేతిని వేసి నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి అని అనుకుంటాడు మనసులో. అప్రయత్నంగా తన నుదుటిపై ముద్దు పెట్టి తనని చూస్తాడు. నిన్ను క్షణం చూడకపోయినా ఎన్నో ఇయర్స్ నుండి చూడనట్టు అనిపిస్తుందిరా. నేను అన్న మాటలకి వేరే అమ్మాయి అయితే నన్ను అసహ్యంగా చూసేది, వెళ్ళిపోయేది. కానీ నువ్వు కోపంలో నన్ను కొట్టినా నా సిచ్యువేషన్ అర్థం చేసుకున్నావు చూడు. నేను అన్న మాటల్ని కూడా నువ్వు భరించి నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు చూడు. నీ గొప్ప మనసుకి నేను ఏమి ఇచ్చినా తక్కువే. నిన్ను, నీ హగ్గుని, నువ్వు సిప్ చేశాక ఇచ్చే కాఫీని చాలా మిస్ అవుతున్నానురా. నీకు తెలుసా, నువ్వు ఇక్కడికి వచ్చాక మామ్ చేతి కాఫీ తాగాను అంతే, మళ్ళీ ఇంతవరకు తాగలేదు. నువ్వు కాఫీ ఇచ్చే వరకు నేను తాగకూడదు అనుకున్నాను హనీ. తరుణి మన బేబీ గురించి చెప్పగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా అంటూ అప్రయత్నంగా కడుపు వైపు చూపు తిప్పాడు. గాలికి నడుం దగ్గరున్న చీర అంచు కదులుతుండడంతో చీర అంచుని పక్కకు జరిపి తన చేతితో కడుపుపై తడుముతుంటే కళ్ళల్లో నీరు చెమ్మగిలింది. కన్నా, నేనురా నీ నాన్నని. మీ అమ్మ ఎందుకో బాధపడుతుంది కన్నా, దాన్ని తెలుసుకుని సాల్వ్ చేసి ఇంటికి తీసుకెళ్తాను. ఇప్పుడు బజ్జో, గుడ్ నైట్ కన్నా అని ముద్దు పెడతాడు. అన్వి నిద్రలోనే నవ్వుతుంది. ద్రోణ తను నవ్వడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన ఫేస్ దగ్గరికి వెళ్ళి ఇంకోసారి నుదుటిపై ముద్దు పెట్టి హగ్ చేసుకుని లేవబోతుంటే తన కుర్తా కాలర్ని పట్టుకుంటుంది. అది చూసి షాక్ అయిన తర్వాత తేరుకొని అన్విని గమనిస్తాడు. మంచి నిద్రలో ఉంది. చిన్నగా నవ్వుకొని చేతిని తీయడానికి చూస్తాడు, కానీ అన్వి వదలదు. నిద్రలో కూడా నన్ను వదలని దానివి ఎలా దూరంగా ఉందామనుకున్నావే రాక్షసి అనుకుని తన ఫేస్పై ఉఫ్ అంటూ గాలి ఊదేసరికి అన్వి తన కుర్తాని వదిలేస్తుంది. తన చేతిని సరిగ్గా పెట్టి తనని ఇంకోసారి తనివి తీరా చూసుకుని వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన ద్రోణాకి రాహుల్ ఇంకా గార్డెన్లో ఉండడం చూసి అక్కడికి వెళ్తాడు. ఏంటి రాహుల్, ఇంకా పడుకోలేదా? లేదు ద్రోణ, నీకోసమే వెయిటింగ్. దేనికిరా? నువ్వే కదా కాల్ చేసి అన్విని చూడాలందన్నావు, మళ్ళీ చూసి వెళ్ళిపోతానన్నావుగా. నువ్వు ఒక మాటవికి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతావు. వెళ్ళిపోతానన్నావు కదా అని నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను. ద్రోణ తనని హగ్ చేసుకుని thanks Rahul, చాలా హెల్ప్ చేసావు. బట్ నేను వచ్చిన విషయం హనీకి చెప్పకు, కంగారు పడుతుంది. నాకు తెలుసు ద్రోణ, నేను చెప్పనులే, నువ్వు ఇంక వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇద్దరు బాయ్ చెప్పుకుని ద్రోణ కారులో రాహుల్ లోపలికెళ్తారు. ద్రోణ కళ్ళు మూసుకొని సీట్లో అటు ఇటు స్వింగ్ అవుతూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ద్రోణ అన్న పిలుపుకి కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా దర్శి కనిపిస్తాడు. తను ఎక్కడి నుండి వస్తున్నాడు తెలిసి డాక్టర్ ఏమన్నాడు అంటాడు. దర్శి తన ఎదురుగా కూర్చొని డాక్టర్ కూడా ఏమీ తెలియదంటున్నారు ద్రోణ. తన రూమ్లోకి వెళ్ళాక వదినే బిడ్డని ఎలాగైనా సేవ్ చేయమని చెప్పిందట. డాక్టర్ సేవ్ చేసి అదే విషయం చెప్తే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని, నాకు అబార్షన్ అయిందని చెప్పమని చెప్పిందట. మరి డాక్టర్కి ఏం చెప్పలేదంటావా? నేను అదే అడిగా. తనకి ఏం చెప్పలేదట. మీరు అబద్ధం చెప్పకపోతే నేను ఇక్కడే ఏదైనా చేసుకుంటానని చెప్పి బెదిరించి తనతో మనకి అబద్ధం చెప్పించిందని చెప్పింది. నాకు ఒకటి అనిపిస్తుంది ద్రోణ, వదిన కావాలని ఇదంతా చేసిందని అర్థమవుతుంది. కానీ ఇలా చేయాల్సిన అవసరం తనకేంటి? అదే నేను ఆలోచించేది. డైరెక్ట్గా అడిగితే అస్సలు చెప్పదు. అసలు అది ఏ మూడ్లో ఉందో కూడా తెలియదు. ఆ నైట్ తర్వాత నేను హనీని ప్రేమిస్తున్నానని తెలిసి కూడా ఏం తెలియనట్టే ఉంది. పైగా నేను పనిష్మెంట్ అన్నా కూడా సైలెంట్గా నేను చెప్పిందే చేసింది తప్ప ఏమీ అనలేదు. నాకు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేసింది, కానీ నేనే వినిపించుకోలేదు. అదే నేను చేసిన మిస్టేక్. అదే నేను వినుంటే ఇలా మేమిద్దరం దూరంగా ఉండేవాళ్ళమే కాదు. ద్రోణ, ఫీల్ కాకు, ఇప్పుడు ఏం చేయబోతున్నావో అది చెప్పు నాకు అన్నాడు దర్శి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.